హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న గ్రాండ్ ఫ్యాషన్ అండ్ బొటిక్ అండి. వీళ్ళ దగ్గర అసలు స్టిచ్చింగ్ కాస్ట్ మీరు బయట ఎక్కడా కూడా వినుండరండి. అంత తక్కువ ప్రైజెస్లో అయితే వీళ్ళు స్టిచ్చింగ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వీళ్ళు కొత్తగా పెట్టారు కాబట్టి జనాలకి అందుబాటులో ఉండాలని చెప్పి ఇంత తక్కువ ప్రైజెస్లో అయితే ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ మీకు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నారండి. షాప్ చిన్నది కదా అని చెప్పి మీరు డౌట్ పడొద్దండి. షాపు కాదు మనకి ఇంపార్టెంట్, స్టిచ్చింగ్ కదా. మీరు పెద్ద షాప్కి వెళ్ళారు, అక్కడ స్టిచ్చింగ్ నచ్చలేదు అనుకోండి, షాప్ పెద్దది కదా అని చెప్పి వెళ్ళలేం కదా. సో అదనమాట. నేనైతే అలాగే ఆలోచిస్తాను, మీకు కూడా అదే చెప్తున్నాను.
మనది గ్రాండ్ ఫ్యాషన్స్ అండ్ బోటిక్ అండి. ఇది చేపల మార్కెట్ దగ్గర ఆవాల హాస్పిటల్ ఆపోజిట్ లో మన షాప్ అయితే ఉంటుంది. మన దగ్గర రా మెటీరియల్ కూడా ఉంటుందండి. మన దగ్గర లైనింగ్ మెటీరియల్, స్టిచ్చింగ్ అన్ని కలిపి కూడా ఇది వచ్చేపాటికి మనకి లాంగ్ ఫ్రాక్ లో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే.
మెటీరియల్, లైనింగ్, స్టిచ్చింగ్ అన్ని కలిపి కూడా లాంగ్ ఫ్రాక్ 650 పడుతుంది. అలాగే డ్రెస్, టాప్ అండ్ చున్నీ ఇవి కలిపితే కనుక 450 పడుతుందండి. ఇలా అయితే మన దగ్గర మెటీరియల్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
ఇందులో మన దగ్గర జిమ్మిచూ క్లాస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే నేను శాంపిల్ గా కొన్ని పీసెస్ మాత్రం మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర కనుక మీరు షాప్ విజిట్ చేస్తే కనుక మన దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మీరు అయితే డైరెక్ట్గా అయితే విజిట్ చేసి చూడడానికి ఆప్షన్ ఉంటుంది. ఇదిగోండి, అలాగే నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్ కూడా మీకు ఈరోజు చూపిస్తున్నాను. మన దగ్గర అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మనకి 300 మాత్రమే పడుతుంది.
ఓన్లీ 300.
ఓన్లీ 300 అండి.
మీకు ఫ్యాబ్రికే ఆ ప్రైస్కి రాదండి. అలాంటిది
రాదు మేడం, కానీ మనం ఏంటంటే కొత్తగా షాప్ ఓపెన్ చేసాము, దానికోసమే మనం ఆఫర్ ప్రైజెస్ అయితే మాత్రం చాలా కూడా చేస్తున్నామండి.
ఓకే. మెయిన్ రోడ్ పక్కనేనండి, అందుకే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. మీరు నియర్ బై ఉంటే మాత్రం.
అంటే మనకి మామూలుగా కస్టమర్స్ ఏమనుకుంటారంటే తక్కువ ప్రైస్ పెడుతుంటే ఎలా ఉంటుంది స్టిచ్చింగ్ అని డౌట్ కూడా ఉంటుందండి. మీరు ఆ డౌట్ ఏం పడక్కర్లేదు.
ఓకే.
నేను దానికోసం అయితే మనకి ఇదైతే 650 నేనైతే సేల్ చేస్తున్నానండి. ఇలా మన దగ్గర స్టిచ్చింగ్ కూడా చూడండి, మీకు ఇక్కడ వీడియోలో చూస్తే క్లియర్గా కనబడుతుంది కూడా. మన దగ్గర స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఓకే. ఇవన్నీ కూడా మనకి స్టిచ్చింగ్ చేసిన ఏమేమి ఉన్నాయి అనేది కూడా జస్ట్ శాంపిల్కి కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నారండి. మీరు నియర్ బై ఉంటే విజిట్ అయ్యి చక్కగా మీరు ఫ్యాబ్రిక్ కావాలన్నా తీసుకొని ఏ మోడల్ కావాలో చూసుకొని స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చండి ఒకే చోట. అండి మీరు కొరియర్ సర్వీస్ ఏమైనా ఉంటుందా లేదంటే షాప్ విజిటేనా?
ఉంటుంది మేడం, కొరియర్ సర్వీస్ కూడా ఉంది మేడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి మన దగ్గర ఒక కస్టమర్ స్టిచ్ చేయించుకున్నారు.
బాగుందండి, చక్కగా ఫ్లవర్ బంచ్ ఇచ్చారు ఫ్రంట్ యోక్ పార్ట్కి.
దీన్ని బట్టి ఇంకోటి కూడా ఇచ్చారు మేడం. ఇదిగోండి, ఇది కూడా మన దగ్గర అయితే ఈ రోజు ఇది డిస్పాచ్ అవుతుంది అనమాట బయటికి.
ఓకే.
దీనికి కూడా హిప్ బెల్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా కొంచెం కింద అయితే జిగ్జాగ్ చేయాలి. ఈ డ్రెస్ ఇది నేను కుట్టడం సేమ్ ఇదే పీస్, ఇది థర్డ్ పీస్ అనమాట. ఈ ఒక డ్రెస్ చూసి మిగతా కస్టమర్స్ అయితే వచ్చారు.
ఓకే.
అలాగే మన దగ్గర ఇవే కాదండి, మనం బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తాము.
మనకి ఎక్కడ కూడా ఎవరు కూడా మనకి ఇవ్వని ప్రైస్ లో మనమైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాము.
ఓకే,
ఇదిగోండి, 250.
250 rupees only.
250 rupees అండి స్టిచ్చింగ్ కి.
అసలు మీకు బయట ఎక్కడా కూడా ఈ ప్రైజెస్ అయితే లేవండి. మినిమం 350 నుంచి అయితే స్టార్టింగ్ ఉంది మనకి తెలిసినంత వరకు కూడా.
అవును మేడం, మనమైతే మాత్రం చాలా లో ప్రైస్ లోనేనండి. అందుకనే ఇప్పుడు జస్ట్ చెప్తే ఎవరికి కూడా ఎలా ఉంటుంది అనే డౌట్ ఉంటుంది. అందుకోసం నేనైతే స్టిచ్ చేసినవే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పండగవండి.
ఓకే, చక్కగా మీరు ఏ మోడల్ అయినా కూడా స్టిచ్ చేస్తారు కదండి.
లెహంగాలు, గాగ్రాస్ అన్నీ అండి. ఏ మోడల్ చెప్పినా కూడా కస్టమైజేషన్ ఏదైనా కానీ చేస్తామండి. మనం చేసి హోమ్ డెలివరీ కూడా ఉందండి ఈ లెహంగాకి.
ఓకే, ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ లో ఉండే కస్టమర్స్ అయితే వాళ్ళు ఫ్యాబ్రిక్ పంపించినా ఓకే, లేదంటే మీరు తీసుకొని అయినా కూడా స్టిచ్ చేసి పంపిస్తారు.
ఓకేనండి. మన వాళ్ళు మనకి వాట్సాప్ చేస్తే మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ మనం పెడతాము. లేదు వాళ్ళు కనుక మనకి పంపిస్తే కనుక మనం అది కూడా స్టిచ్ చేసి వాళ్ళకైతే కొరియర్ ఇస్తామండి.
ఓకే, ఎలా అయినా కూడా చాయిస్ అనేది మీదేనండి.
చాయిస్ అయితే కస్టమర్ దేనండి. ఇదిగోండి మేడం, ఇంకో బ్లౌజ్ ఇది.
ఓకే, బాగుందండి బ్లౌజ్.
ఇది వచ్చేపటికి మనకి థ్రెడ్ పైపింగ్ కూడా వేసామండి.
పాట్ నెక్ పెట్టారు, పైపింగ్ చేశారు, చాలా బాగుందండి.
ఇది వచ్చేపటికి చాలా లో ప్రైస్ మేడం. ఇది 300కి మనం ఇలా స్టిచ్ చేస్తున్నాం.
300 రూపీస్ ఓన్లీ.
మనకి విజయవాడలో ఎవరు కూడా ఇంత థ్రెడ్ పైపింగ్ ఇస్తే 300కి ఎవరు స్టిచ్ చేయరు.
అసలు 500 ఎబోనే ఉంటుందండి.
ఇవన్నీ అంటే మనం ఆఫర్లో పెట్టాం మేడం, మనం కొత్తగా పెట్టాము. కస్టమర్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉండాలని చెప్పి మనమైతే ఇవి పెట్టాం మేడం. ఇదిగోండి మేడం, ఇది కూడా
ఓకే, గాగ్రానా అండి?
లెహంగానండి. చిన్న ఒక పాపది లెహంగా డిజైన్ చేయమని ఇచ్చారు.
ఓకే.
దీనికి కూడా మనం నెక్ మోడల్ కూడా మనం డిజైన్ సపరేట్గా పెట్టామండి. వాళ్ళు క్రాప్ టాప్లో అడిగారు,
ఓకే, సూపర్ ఉందండి.
ఇలా డిజైన్ చేసామండి.
ఇదైతే ఎంత తీసుకుంటారండి స్టిచ్చింగ్?
ఇది స్టిచ్చింగ్ మాత్రం 700 తీసుకుంటాం మేడం. ఎందుకంటే మనకి ఇవన్నిటికి వచ్చేపాటికి చాలా ప్రైస్ పడుతుంది. ఈ లేస్లో దాదాపు అందరికీ తెలిసిందే, అన్నీ మావేనండి, అన్నీ కలిపి.
అవును, అంటే అన్నీ మీవే కాబట్టి. ఓకే,
అందుకని ఆ కాస్ట్ అనేది మాత్రం పడుతుంది.
మీకు బయట స్టిచ్చింగే ఈ ప్రైస్ కన్నా కూడా ఎక్కువే ఉంటుందండి. మెటీరియల్ అంతా వీళ్ళదే అయినా కూడా ఆ ప్రైస్ తీసుకుంటున్నారు.
డ్రెస్సెస్ కూడా డౌట్ ఉంటుంది కదా మేడం, అందుకే డ్రెస్ కూడా చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఫినిషింగ్ అనేది, నెక్వి ఇవన్నీ కూడా తెలుస్తుందని. ఇలా టాప్ కుడితే మాత్రం 250 తీసుకుంటున్నామండి.
ఓకే.
ఓన్లీ టాప్ ఇది. హ్యాండ్ నెక్ హ్యాండ్ మోడల్ కూడా.
ఓకే, మీకు ఏ మోడల్ కావాలన్నా ఏది కావాలన్నా కస్టమైజేషన్ చేస్తారండి చక్కగా. ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది. మీరు కావాలంటే ఫ్యాబ్రిక్ వీళ్ళ దగ్గరే తీసుకొని అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకొని అయినా కూడా ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి.
ఇది 650 అండి. డ్రెస్ వచ్చి 650 రూపీస్, చాలా లో ప్రైస్ అండి.
650 రూపీస్. ఓకే,
క్లాత్ కూడా చూసారు కదా ఎంత బాగుంది. ఇక్కడ ఫ్లవర్ డిజైన్స్ అంతా కూడా
ఇది ఓన్లీ స్టిచ్చింగ్ కాస్టా అండి విత్ ఫ్యాబ్రికా?
విత్ ఫ్యాబ్రిక్ కూడా కలిపి madam.
Wow, only with fabric తో కూడా కలిపి 650 రూపీస్కే తీసుకుంటున్నారండి.
ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ చాలా లో ప్రైస్ అండి.
చూసారు కదా అసలు ఎంత బాగుందో మెటీరియల్ మొత్తం వీళ్ళది. ఫ్యాబ్రిక్ అంటే అసలు మనం చక్కగా బయట 1500 ఉంటుందండి. మీరు షోరూమ్స్ లో అయినా ఎక్కడ తీసుకున్నా కూడా అంత లో కాస్ట్ లో అయితే ఇస్తున్నారు.
ఇది కూడా 650నే మేడం.
650.
ఇక్కడ కిందంతా కూడా ఫుల్ లెంత్ వచ్చింది. ఈ పైన అంతా కూడా డిజైన్ అనమాట. థ్రెడ్స్ కూడా మనం డిఫరెంట్ లుక్ అయితే ఇలా అయితే స్టిచ్ చేసాము.
ఓకే.
హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చిందండి.
ఓకే.
మనకి ఒకవేళ కనుక సైజెస్ ఇక్కడ ఉన్న వాటి ఎవరైనా కనుక కావాలి అనుకుంటే ఇవి XXL sizes, దీన్ని మనం XL గా కూడా చేసేది కస్టమర్కి అయితే ఇస్తాము.
ఓకే.
లేదు అనుకుంటే సేమ్ మెటీరియల్తో మళ్ళీ మనం డిజైనింగ్ అయితే చేసిస్తాము.
మీరు ఎవరైనా
మీకు టైం లేదు అనుకుంటే రెడీగా ఇలా అయినా తీసుకోవచ్చండి.
అవునండి,
సైజ్ అడ్జస్ట్మెంట్ చేసి చక్కగా boutique వీళ్ళదే కాబట్టి మీకు అరేంజ్ చేసి అందిస్తారు. లేదు మీకు టైం ఉంది అనుకుంటే నిదానంగా మీకు నచ్చిన మోడల్లో మీరే స్టిచ్ చేయించుకోవచ్చు.
అంతే మేడం. ఇప్పుడు వరకు మీరు చూసారు కదండి ఈ మోడల్స్ డిజైన్స్ అంతా కూడా మనం చాలా లో ప్రైస్లో తీసుకున్నాము. మీకు ఎవరికైనా కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు షాప్ వచ్చి విజిట్ చేయొచ్చండి. మీ మెటీరియల్ ఇచ్చినా ఓకే, లేదా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ స్టిచ్ చేయమన్నా మనమైతే చేసిస్తామండి. బ్లౌజ్ 250, మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. లైనింగ్ బ్లౌజ్ వచ్చి 250 అండి. థ్రెడ్ పైపింగ్ వేస్తే కనుక 280 తీసుకుంటున్నాము. దానికి కూడా 300 మనం చెప్పడం లేదు. మీకు ఎవరికైనా కానీ ఇంత లో ప్రైస్ పెడుతున్నారు కదా ఎలా ఉంటుందని డౌట్ ఉంటే మీరు ఒక బ్లౌజ్ వచ్చి స్టిచ్ చేయించుకోండి, మీకు అర్థమవుతుంది మన ఫినిషింగ్ ఎలా ఉంటుంది, స్టిచ్చింగ్ ఎలా ఉంటుందని. అలాగే డ్రెస్ వచ్చేప్పటికి మనం 300 అండి, టాప్ బాటమ్ కలిపి. అలాగే లాంగ్ ఫ్రాక్స్ వచ్చేప్పటికి మనం 450నే తీసుకుంటున్నాము. అంబరిల్లా టాప్స్ అయితే కనుక 350 తీసుకుంటున్నామండి. మరి ఇంత మంచి ఆఫర్లో మీకు చాలా లో ప్రైస్లో మేమైతే కనుక ఇస్తున్నాము ఆఫర్స్. మీరు ఒకసారి విజిట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నామండి.